Hello everyone, welcome back to my channel. Mutton pickle స్పైసీగా ఇంట్లోనే ఈజీగా త్వరగా అయ్యేలాగా ఎలా చేసేసుకోవాలో చూపిస్తాను, పదండి. దీనికోసం ముందుగా చక్కగా వాష్ చేసుకున్న మటన్ని కుక్కర్లో వేసేసి కొద్దిగా వాటర్ అండ్ ఆయిల్ యాడ్ చేసేసి ఒక్కసారి మనం ఒక సిక్స్ టు సెవెన్ విజిల్స్ వచ్చేదాకా దీన్ని ఉడకనివ్వాలి. తర్వాత స్టవ్ పైన ఐరన్ కడాయి పెట్టేసుకొని ఇందులోకి ఒక పావు కేజీ ఆయిల్ వేసుకొని ఈ ఉడికిన మటన్ ముక్కల్ని వేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. అంటే మరీ గట్టిగా చేసేసుకోకూడదు, ఇది ఆల్రెడీ ముక్కలు అనేవి ఉడికిపోయినాయి కాబట్టి ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ పాటు వీటిని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఫ్రై అయిన తర్వాత ఇలాగ రెడ్ కలర్లోకి చేంజ్ అవుతాయి ముక్కలు అనేవి. ఈ స్టేజ్లో వీటిని తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన లేకుండా దీనిని బాగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ని ఆఫ్ చేసేసేయాలి. ఇలా ఒకసారి బాగా కలిపిన తర్వాత కొద్దిగా చల్లారినాక ఇందులోకి కారం వేసుకోవాలండి. మన స్పైస్నెస్కి తగినట్టుగా కారం యాడ్ చేసుకోవాలి. కారం అనేది అల్లం వెల్లుల్లి పేస్ట్లో చక్కగా కలిసిపోవాలి, ఆయిల్ మొత్తం పీల్చుకోవాలన్నమాట. వీటిని ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి గరం మసాలా అండ్ ధనియా పౌడర్ కూడా యాడ్ చేసేసుకోవాలి. నచ్చితే కనుక కాస్త ఆవాలున్న మెంతులు వేపి వాటిని గ్రైండ్ చేసేసుకొని ఆ పొడి కూడా వేసుకోవచ్చు. నేనైతే వేయలేదండి, వేయకపోయినా కూడా చాలా బాగుంది టేస్ట్ అనేది. ఇలా అన్నీ వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి మటన్ ముక్కలు, ఫ్రై చేసుకున్న ముక్కలు అయితే వేసి చక్కగా కలుపుకోవాలి. చూడండి, ఇవన్నీ వేసుకున్న తర్వాత మటన్ని వీడియోలో చూపిస్తున్నట్టుగా మొత్తం అంతా కలుపుకోవాలి. ఈ పచ్చడి అనేది చేసుకున్న తర్వాత ఐరన్ కడాయిలోనే వదిలేయకూడదండి, ఎందుకంటే మళ్ళీ ముక్కలు అనేవి నల్లబడిపోతాయి, పచ్చడి కూడా కలర్ ఖరాబ్ అవుతుంది. చట్నీ అనేది అయిపోయిన తర్వాత ఖచ్చితంగా వేరే బౌల్లోకి మనం ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇది మొత్తం కలుపుకున్న తర్వాత లాస్ట్లో తగినంతగా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని కూడా ఒక్కసారి ఫైనల్గా కలుపుకోవాలండి. అంతే అండి, ఎంతో టేస్టీ మటన్ పికిల్ అయితే రెడీ. మీకు ఎలా అనిపించింది వీడియో? మీకు నచ్చితే కనుక తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.